ఎమ్మెల్యే గారు ఎస్వి మోహన్ రెడ్డి గారు మన మధ్య ఉండడము మనకు చాలా సంతోషకరము. మరి సార్ గారు ఇప్పుడు క్రిస్మస్ గ్రీటింగ్స్ మాకు తెలియజేయవలసిందిగా సార్ గారిని ప్రార్థనపూర్వకంగా, ప్రేమపూర్వకంగా మా సంఘంలోకి, సహవాసంలోకి ఆహ్వానిస్తున్నాం.
Praise the Lord. ఈరోజు లోకరక్షకుడైనటువంటి యేసు ప్రభు జన్మదిన సందర్భంగా క్రిస్మస్ పండుగ ప్రపంచవ్యాప్తంగా బాగా జరుపుకుంటూ ఉన్నారు. ఈరోజు మన కర్నూలులో ఎక్కడ చూసినా పండగ వాతావరణం చాలా చక్కగా కనపడతా ఉంది. ఈరోజు అందరూ కూడా లోకరక్షకుడు ఈరోజు మనపై జన్మించి ఉన్నాడు, పాపులను రక్షించుటకు అనేది మనకు బైబిల్లో చెప్తా ఉంది. అంతేకాదు, ఆయన ఈరోజు వాక్యం కూడా అందరూ కూడా వాక్యం విని బైబిల్ను అందరూ కూడా ఫాలో అవుతున్నారు. నేను చాలా సందర్భాల్లో చెప్తూ ఉంటాను, క్రిస్టియానిటీ అనేది ఒక మతం కాదు, ఒక మార్గం అని. బైబిల్ ద్వారా మనకు ప్రభువు నిర్దేశించేటువంటి ఒక మార్గం, బైబిల్లో ఉన్నటువంటి వాక్యం చెప్తారు. అలాగే యోహాను 8:31లో చెప్తారు, నా వాక్యమందు నిలిచిన వారైతే నిజంగా నా శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు, సత్యమును గ్రహించిన వారు స్వతంత్రులవుదురు అని కూడా మనకు యోహాను 8:31లో చెప్తారు. అంటే ఆ వాక్యం కూడా పాస్టర్స్ అందరూ కూడా వాక్యం చెప్తుంటే అది ఎంత బలీయమైనది, దైవ స్వరూపమైనది అనేది కూడా యోహాను 1:1లో చెప్తారు. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని వద్ద ఉండెను, వాక్యం దేవుడై ఉండెను, శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడై మన మధ్య ఉండెనని మనకు చెప్తా ఉన్నారు. కాబట్టి అటువంటి భగవత్ స్వరూపమైనటువంటి వాక్యాన్ని ఈరోజు అందరూ విని జీవితంలో పాటించి ప్రభువు కృపకు అందరూ కూడా పాత్రలు కావాలని, ప్రభువు ఇక్కడికి చేరి వచ్చిన వారికి, కర్నూలు పట్టణ ప్రజలకు అందరూ కూడా ప్రభువు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని అందరికీ ప్రభువును ప్రార్థిస్తూ మరొకసారి అందరికీ Happy Christmas, Merry Christmas, Happy New Year. Thank you.
Thank you sir. మా మధ్యకి వచ్చి చక్కటి క్రిస్మస్ గ్రీటింగ్స్ తెలిపిన.